బీసీల పైన మొసలి కన్నీరు కారుస్తూ కపట ప్రేమను ఒలగబోస్తూ ఈరోజు బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి గారు కానీ కేంద్ర మంత్రి హోదాలో ఉండి ఈ రాష్ట్రంలో ముస్లింలను బీసీలో చేర్చిండ్రు, అందుకే మేము వ్యతిరేకిస్తున్నాం మాట మాట్లాడుతున్న వేళ, అదే గుజరాత్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారు ఏం చేసింది అనేది ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతూ, ఇప్పుడు ప్రధానమంత్రి ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా గుజరాత్ రాష్ట్రంలో ముస్లింలలో వెనుకబడిన తరగతుల వారికి కూడా మేము రిజర్వేషన్లు కల్పించినాం, కానీ మేము అంతగా బయట ప్రచారం చేసుకోలేమనే మాట వీడియో రూపంలో ఉన్నటువంటి ఒకసారి చూడండి. ఇది మీకు పంపిస్తా.
मुस्लिम संप्रदाय में मैं समझता हूं कि 70 जाति ऐसी है जो ओबीसी है। और मेरे गुजरात में जब मैं था तो उनको ओबीसी की कैटेगरी में बेनिफिट मिलता था, लेकिन कभी मैं मीडिया में नहीं देखा कि भाई वहां कितने ओबीसी को टिकट मिला, वहां कितने पिछड़ों को टिकट।
ఏమంటుండు, నేను అంతగా ప్రచారం చేసుకోలేను, ఏదైతే ముస్లింలలో ఉన్నటువంటి వెనుకబడిన సుమారు 70 జాతులకు సంబంధించిన వారిని నేను ఓబీసీ దానిలో చేర్చినా, వాళ్ళకి రిజర్వేషన్ కల్పించినా, కానీ నేను ఎక్కడ ఎక్కువగా ప్రచారం చేసుకోవాలని చెప్పండి నరేంద్ర మోడీ గారి మాట. దీనికే సమాధానం చెప్తారు అంటుండు. ఇది ఆల్రెడీ నేను ఈటీవీలు అనుకుంటా, ఈ ప్రశ్న వచ్చినప్పుడు దీన్ని తెప్పించుకున్న వీడియో. ఇప్పుడు మీకు వీడియో పంపిస్తాను, మీకు షేర్ చేస్తా ఈ వీడియోను. దీనికి సమాధానం చెప్పండి బండి సంజయ్ గారు. మీ గుజరాత్ రాష్ట్రంలో ఇచ్చుకోవచ్చు, పక్కన మహారాష్ట్రలో ఇచ్చుకోవచ్చు, ఇక్కడికి వచ్చే వరకు అంటే ముస్లింలలో కూడా ఓసీలు ఉన్నారు. మనం వెనుకబడిన తరగతులకు సంబంధించినప్పుడు లెక్క పక్కగా తీసినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా తీసినప్పుడు 51% వచ్చిన దానిలో కూడా వీళ్ళు చేర్చుకున్నారు. ఈరోజు మనం లెక్క చేస్తే 56.36% వచ్చిన తర్వాత ఈరోజు భారతీయ జనతా పార్టీని విమర్శిస్తేనేమో దేశద్రోహులు అంటారు, హిందూ వ్యతిరేకాన్ని ముద్రేస్తారు. ఇప్పుడు కొత్తగా బీఆర్ఎస్ పార్టీ కొత్త నిర్ణయం తీసుకొని వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ కూడా ఏదైనా విధానాలు ఎత్తి చూపితే, అది ఏదైనా పత్రిక కావచ్చు, టీవీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతరులు వీళ్ళు తెలంగాణ ద్రోహులు అంటారు. తెలంగాణ కోసమే మీ పెట్టి పుట్టినట్టుగా తెలంగాణ పేరిట ఆర్థికంగా ధ్వంసం చేసి యుద్ధం చేసి దోచుకొని దాచుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ప్రజలు మొన్న ఎన్నికలు దూరం పెట్టారు. టీఆర్ఎస్ పార్టీలో ఉన్న తెలంగాణ పదాన్ని తీసేసి బీఆర్ఎస్గా మారిన తర్వాత భారతీయ రాష్ట్ర సమితిగా తెలంగాణ ప్రాంత ప్రజల పేగు బంధాన్ని తెంచుకున్నది, తెలంగాణ ప్రజల గుండెల నుంచి చెరిగిపోయింది టీఆర్ఎస్ పార్టీ. దాని నిదర్శనం మొన్న అసెంబ్లీ ఎన్నికలు, దాని నిదర్శనం మొన్న లోక్సభ ఎన్నికలు, దాని నిదర్శనం రేపు రాబోయే స్థానిక పంచాయతీ ఎన్నికలు. నిన్నటి రోజు కూడా ఇద్దరు ముఖ్యమంత్రి కలిసి మాట్లాడుకుంటే వీళ్ళకేం నొప్పి అంటున్నా నాకు అర్థం కాదు. అసలు బనకచర్లపై ఎజెండానే లేకపోతే బనకచర్ల గురించి ఏదో మాట్లాడినాడు. నేను రోజు ఆల్రెడీ రాత్రి మాట్లాడిన వీడియో మీరు చూసి ఉంటారు. ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా కూడబలుకొని తెలంగాణలో కానీ దేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ పైన విషప్రచారం చేస్తున్నారు. ఈరోజు దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. వాటిని మేము ఎప్పటికప్పుడు ఖండిస్తున్నాం, ప్రజలు చైతన్యపరిచే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వాళ్ళ రాష్ట్రంలో మీ 70 జాతీయోं को मैं OBC reservation दे रहा हूं అనేటువంటి మాట ఏదైతుందో దీని ముందు సమాధానం చెప్పండి. మీ రాష్ట్రంలో ఉంచుకుంటే తప్పు లేదు, ఈ రాష్ట్రంలో ఇస్తే తప్పని విధంగా ఎందుకు మాట్లాడితే హిందూ వ్యతిరేకని, మాట్లాడితే దేశం భారతదేశ ద్రోహులని చెప్పని ఈ విధంగా చేయడం సరికాదు. మేము పద్ధతి ప్రకారంగా పోతున్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పద్ధతి ప్రకారంగా ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాలకు అనుగుణంగా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన చట్టాలకు అనుగుణంగా బలహీన వర్గాలకు సంబంధించిన వారికి మేలైనటువంటి కార్యక్రమాన్ని అందజేయాలని చెప్పిన లక్ష్యంలో ముందుకు పోతున్నాం. ఎన్ని సవాళ్ళైనా ఎదుర్కొని మా ముఖ్యమంత్రి గారు ముందుకు పోతారు. మా రాహుల్ గాంధీ గారు తోడుగా ఉన్నటువంటి సందర్భం, రాహుల్ గాంధీ గారు ఆలోచన విధంగా ముందుకు పోయేటువంటి కార్యక్రమం చేస్తారు. వీళ్ళు ఎన్ని అడ్డంకులు సృష్టించాలనుకున్నా ఈ ప్రభుత్వం 42% రిజర్వేషన్ అమలు చేస్తూ ముందుకు పోయే విధంగానే మా ప్రయత్నం ఉంటుంది తప్ప మరొకటి కాదని సందర్భం తెలియజేస్తా ఉన్నాను.